కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానంలో రెండు గంటల ముందే సాంకేతిక లోపం ఏర్పడిందా? ఢిల్లీ నుండి అహ్మదాబాద్ మీదుగా లండన్ వెళుతూ ఉండగా ఢిల్లీ నుండి వస్తున్న సమయంలోనే టెక్నికల్ ప్రాబ్లం తలెత్తిందా? సాంకేతిక సమస్యతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారా? ఒక ప్యాసింజర్ రిలీజ్ చేసిన వీడియోనే అందుకు నిదర్శనమా? ఇంతకీ ఆ ప్యాసింజర్ విడుదల చేసిన వీడియోలో ఏముంది? అసలు ప్రమాదానికి గురైన విమానం గత వారం పది రోజుల్లో ఏ ఏ దేశాల్లో ప్రయాణించింది?
విమానయాన చరిత్రలోనే మరో అతిపెద్ద ప్రమాదంగా మారిన Ahmedabad Air India flight crash ఘోర విషాదాన్ని నింపింది. అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన విమానం కొద్ది క్షణాల్లోనే కూలిపోవడం సంచలనంగా మారింది. ఫలితంగా ఎయిర్ ఇండియా విమాన ప్రమాదాలు పలుమార్లు చోటు చేసుకున్న సాంకేతిక సమస్యలు వెలుగులోకి వస్తున్నాయి. చివరికి ఇప్పుడు ప్రమాదానికి గురైన Air India Boeing seven eight seven eight dream లైనర్లోనూ కూలిపోవడానికి రెండు గంటల ముందు సాంకేతిక సమస్య వచ్చినట్లు ఓ వీడియో బయటపడింది. ప్రమాదానికి గురైన విమానం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ మీదుగా లండన్ వెళ్తుంది. ఈ క్రమంలో ఉదయం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ చేరుకోగా ఆ సమయంలోనే విమానంలో సాంకేతిక లోపం ఏర్పడిందంటూ అందులో ప్రయాణించిన ఆకాష్ అనే ప్యాసింజర్ సంచలన విషయాన్ని బహిర్గతం చేశారు. టెక్నికల్ ప్రాబ్లంకు సంబంధించిన వీడియో రికార్డ్ చేసిన ఆయన ఏసీ, టీవీ స్క్రీన్స్ పనిచేయడం లేదంటూ ఒకింత అసహనానికి గురయ్యారు. ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులను ఫోన్లో బంధించారు. విమానంలో ఏదో జరుగుతుందంటూ అనుమానం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల మధ్య అహ్మదాబాద్లో దిగిపోయిన ప్రయాణికుడు ప్రమాదం తర్వాత సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేయడంతో టెక్నికల్ ఇష్యూ వెలుగులోకి వచ్చింది. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరడానికి రెండు గంటల ముందు ఇదే విమానంలో ప్రయాణించినట్లు ప్యాసింజర్ ఆకాష్ వెల్లడించారు. ఉదయం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు వచ్చానని, ఆ టైంలోనే టెక్నికల్ ప్రాబ్లం గుర్తించానని, అసాధారణ పరిస్థితులు ఏర్పడినట్లు చెప్పుకొచ్చారు. విమానంలోనే పరిస్థితులను వివరించాలనే ఉద్దేశంతోనే వీడియో తీసి ఎయిర్ ఇండియాకి ట్వీట్ చేయాలనుకున్నట్లు తెలిపారు. ఇంతలోనే ప్రమాదం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే విమాన ప్రమాదానికి టెక్నికల్ ఇష్యూనే కారణమా, ఇతర అంశాలు ఏమైనా ఉన్నాయా అన్నది విచారణలో తేలనుంది. ఇదిలా ఉంటే ఇదే ఎయిర్ ఇండియా విమానం గత వారం రోజుల్లో పలు దేశాలు చుట్టువచ్చింది. ఈ నెల ఐదున ఢిల్లీ నుంచి ఫ్రాంక్ఫర్ట్కు, ఆరున ఫ్రాంక్ఫర్ట్ నుంచి ఢిల్లీకి చేరుకుంది. ఈ నెల ఏడున ఢిల్లీ నుంచి ప్యారిస్ వెళ్లి అదే రోజు ప్యారిస్ నుంచి ఢిల్లీకి రిటర్న్ అయింది. మళ్లీ ఎనిమిదిన ఢిల్లీ నుంచి మెల్బోర్న్ వెళ్లి అదే రోజు తిరిగి ఢిల్లీకి చేరుకుంది. తొమ్మిదిన ఢిల్లీ నుంచి టోక్యో వెళ్లి పదిన ఢిల్లీకి తిరిగి వచ్చింది. పదకొండున మరోసారి ఢిల్లీ నుంచి ప్యారిస్కు ప్రయాణం చేసి అదే రోజు తిరిగి ప్యారిస్ నుంచి ఢిల్లీకి చేరుకుంది. ఇక ప్రమాదానికి కొన్ని గంటల ముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ చేరుకున్న ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్ నుంచి లండన్కు టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయి పెను విషాదాన్ని మిగిల్చింది.